Dear friends and my dear students, welcome. N M M S examination General Science. ఎవరైతే ఈ పరీక్షకి హాజరవుతున్నారో వారందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. మీరందరూ కూడా చాలా బాగా ప్రిపేర్ అవ్వాలి, మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి. నా యొక్క ఆశీస్సులు మీ అందరికీ కూడా. Today I would like to tell some important questions general science from part. This is part five. Uh, today the first one is combustion is a reaction in which a substance react with. దహన చర్యల్లో పదార్థం దేనితో చర్య జరుపును? దహనం, కంబషన్ అంటేనే మీనింగ్ రావాలి వెంటనే. కంబషన్ అంటే ఫ్లేమ్, మండిపోవడం. ఎప్పుడు మండుతుంది వస్తువు? ఎస్, దీంట్లో hydrogen, nitrogen, oxygen. Yes, your answer is exactly correct. So oxygen. So ఇలా మనకి ఆక్సిజన్ సంబంధించి మంటలు, మంట బాగా రావాలంటే ఆక్సిజన్ సప్లై కావాలన్నమాట. ఎక్కడైనా different type of questions are coming in the examination, no doubt at all, you can attempt easily. ఆ ప్రశ్న అర్థం చేసుకోవడమే. ఒక వస్తువు బాగా మండుతుంది అన్నారనుకోండి, కంపల్సరీగా ఆక్సిజన్ is there. So మీరు డౌట్ పెట్టుకోకుండా చక్కగా రాసేయండి. Next, which one of the following is fuel of our body? <laughs> Yes, fuel ఇంధనం. మా our your motor bicycle, your daddy motor bicycle fuel ఏంటి? Petrol or diesel. అలా మన బాడీ ఫ్యూయల్, ఎస్, ఇంధనం. మన శరీరానికి ఇంధనం ఏంటి? ఆహారము, నీరు, సెలైన్, రక్తం. కన్ఫ్యూజ్ అవ్వద్దు, మొత్తం అన్నీ కలిపి దేంట్లో ఉంటాయి? ఫుడ్, ఆహారాలు ఉంటాయి. కాబట్టి ఫుడ్ అనేది చక్క ఆహారం అనేది మనం రాసేయచ్చు అనమాట. మన బాడీ ఫ్యూయల్ అదే. నెక్స్ట్, మెగ్నీషియం రిబ్బన్ను గాలిలో మండిస్తే ఏర్పడింది magnesium hydroxide, magnesium chloride, magnesium oxide, magnesium sulphate. When magnesium ribbon burnt in pro burnt it produce. దీంట్లో కన్ఫ్యూజన్ ఏమీ లేదు. ఏమన్నాడు? మండుతుంది అన్నాడు. బర్న్, మండుతుంది అనగానే ముందుకొచ్చిన ఏం చెప్పుకున్నాము? ఏముండాలి? ఎయిర్. నా ఎయిర్లో ఏంటి? Yes, oxygen. So magnesium దేంతో మనకి రియాక్ట్ అవుతుంది? ఆక్సిజన్ తోటి. ఎస్, ఇక్కడ ఏ పదం ఉంది చూడండి, hydroxide no, oxide yes, chlorine కాదు, సల్ఫేట్ కాదు, ఆక్సైడ్ వస్తుంది. ఇది two. The second one is correct answer. Magnesium oxide అనేది మనకి ప్రోడక్ట్గా వస్తుందన్నమాట. ఓకేనా? సో మీరు మెగ్నీషియం ఆక్సిజన్ కలిపి మెగ్నీషియం ఆక్సైడ్ అనేది ఏర్పడుతుంది. ఇలా మీరు కొన్ని టిప్స్ నేర్చుకోవాలన్నమాట. అంటే మండినప్పుడు ఏ వాయువు ఏర్పడుతుంది అనేది అంటే ఆక్సిజను. అక్కడ మెగ్నీషియం బదులుగా వేరేది ఇచ్చాడు అనుకోండి, దానికి ఆక్సైడ్ మనం యాడ్ చేయడమే. ఓకేనా? Next, which of the following has lower ignition temperature? Ignition temperature అంటే ఏంటి? ఎస్, జ్వలన ఉష్ణోగ్రత అంటే ఏంటి? మీకు మీనింగ్ రావాలి. ఐడియా ఉందా మీకు? ఇగ్నిషన్ టెంపరేచర్ అంటే మండడం. ఎలాగా? ఎంత త్వరగా మండుతుంది? త్వరగా, వీటిలో ఏది త్వరగా మండుతుంది అనేది లో టెంపరేచర్లో మండిపోవాలి. ఈ హుడ్, పేపర్, వెజిటేబుల్ ఆయిల్ అంటే వంట నూనె, కిరోసిన్ ఆయిల్. ఎస్, మీరు గెస్ చేశారా? డౌట్ వస్తుందా మీ రెండిట్లకి? సిడి అనుకుంటున్నారా? Okay, D is correct answer. Kerosene has lower ignition temperature. తక్కువ జ్వలన ఉష్ణోగ్రత కలిగి ఉంటుంది. జ్వలన అంటే సింపుల్గా తక్కువ ఉష్ణోగ్రతలోనే మండిపోయే పదార్థం. అందుకే మనము పొయ్యి అంటించడానికి లేకపోతే మిగతా పదార్థాలు అంటించడానికి కిరోసిన్ వాడతాం కదా. అంటే వెంటనే కిరోసిన్ చెక్క మిగతా వాటి కంటే త్వరగా అంటుకుంటుంది కాబట్టి దీన్ని యూజ్ చేసుకుంటాము. ఓకేనా? నెక్స్ట్, ఫైర్ ఎక్స్టింగ్విషర్. మంటలను అదుపు చేయడాన్ని చేయాలంటే ఏంటి? మంట మండిపోతుంది. ఇది very important. It is also very useful in our daily life. మన నిజ జీవితంలో కూడా ఈ విషయం మనం తెలుసుకోవాలి. ఏంటిది? Cut off the supply of air, గాలి సరఫరా లేకుండా చేయాలి. ప్రొవైడ్స్ ఆక్సిజన్, ఆక్సిజన్ అందించాలి. ఇంక్రీజెస్ టెంపరేచర్ పెంచాలంటే చూడండి ఎంత దాన్ని ఆక్సిజన్ అందిస్తే అవుతుంది, ఇంకా ఫైర్ అయిపోతుంది. నో. ఇంక్రీజ్ టెంపరేచర్ పెంచుతామా? నో. ఇక ఆన్సర్ మనకు ఆల్ ఆఫ్ these కాదు, కట్ ఆఫ్ the supply, గాలి సరఫరా లేకుండా చేయాలి. Yes, cut off the supply of the air. Fire extinguisher అంటే అంటే మంటలు అదుపు చేయాలంటే ఏం చేయాలి? గాలి సరఫరా చుట్టూ సప్లై లేకుండా చేయాలి. ఎప్పుడన్నా మంటలు ఎవరైనా కాలిపోతున్నప్పుడు మనము కంబలి దుప్పటి కప్పుతాం కదా, ఎస్, బ్లాంకెట్ బ్లాంకెట్. అలాగే ఎప్పుడైనా గ్యాస్ మండిపోతున్నప్పుడు మనం దళసరి వాటి వస్తువుని దాని మీద వేసినట్లయితే వెంటనే మంట అదుపులోకి వస్తుంది. ఓకేనా? సో మనం ఏం చేయాలి? Cut off the supply of air. ఆ చుట్టుపక్కల ఎయిర్ రాకుండా, గాలి లేకుండా చేయగలిగితే మంటల్ని మనం అదుపు చేయొచ్చు. Okay, next, Which is the hottest part in the flame of candle? Candle కొవ్వొత్తి మంటలో అత్యధిక ఉష్ణ భాగం ఏంటి అని అడిగారు. బ్లూ, ఎల్లో, బ్లాక్, రెడ్ ఈ కలర్స్ ఇచ్చారు. మరి వీటిలో ఏమనుకుంటున్నారు? ఇక్కడ మనకి హాటెస్ట్ పార్ట్ అని ఇచ్చారు. మరి కలరింగ్ ఇక్కడ టెక్స్ట్ బుక్లో తేడా వచ్చింది, మనకు వచ్చింది తేడా వచ్చింది చూడండి. లీస్ట్ అనేది బ్లాక్ ఉంది, నెక్స్ట్ ఏమో మిడిల్ ఉంది. ఇక్కడ ఇక్కడ మనం చూసుకుంటే ఈ బ్లూ కలర్ అనేది మొత్తానికి ఉంటుంది, చుట్టూ ఉంటుంది. ఇక్కడ మరి ఎలాగైందో తెలియదు కానీ ఈ కలర్ ఇలా ఉంటుంది, అవుట్ సైడ్ అనమాట. అవుటర్ మోస్ట్ జోన్ అంటే ఇది బ్లూ కలరు మనకి హాట్ హాటెస్ట్ పార్ట్ కింద మనం తీసుకోవచ్చు. సో నీలి ప్రాంతం, బ్లూ కలర్ ప్రాంతాన్ని మనం హైయెస్ట్ ఎక్కువ టెంపరేచర్ ఉన్న ప్రాంతంగా, హాటెస్ట్ టెంపరేచర్ ఉష్ణం ఎక్కువ ఉండే ప్రాంతంగా మనం తీసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ క్రింది వానిలో ఏది ఉత్తమ గృహోపకరణ ఇంధనం? గృహోపకరణ అంటే గృహానికి ఉపయోగపడే ఇంధనం. మీకు తెలుసు ఆల్రెడీ. ఏం వాడుతుంటారు ఎక్కువగా? కలప, హుడ్, బొగ్గు, C N G, L P G. L P G yes, gas బండి ఉంటుంది కదా, ఎల్పిజి లిక్విడ్ పెట్రోలియం గ్యాస్. ఇది ఎక్కువగా మనం వాడుతుంటాం. చాలామంది ఇది చక్కగా వాడుతున్నారు. గవర్నమెంట్ కూడా దీనికి సంబంధించి సబ్సిడీ కూడా మనకి ఇస్తుంది. దీన్ని తెలుగులో ద్రవీకృత ఇంధన వాయువు అంటారు. లిక్విడ్ పెట్రోలియం గ్యాస్ అన్నమాట. ఓకే, ఇంగ్లీష్లో. Okay, L P G gas. Next, use of dash in vehicle reduce pollution. Pollution, వాహనాల్లో కాలుష్యం తగ్గించాలంటే ఏది వాడాలి? చూడండి, మీకు తెలియపనేది నేను ఆన్సర్ పెట్టేయచ్చు. పెట్రోల్ ఎస్ ఏమొస్తుంది? పొల్యూషన్ అవుతుంది. డీజిల్ పొల్యూషన్ అవుతుంది. సిఎన్జి సపోజ్ మీకు తెలియదు. కోల్ గ్యాస్ అంటే కోల్ బొగ్గు సంబంధించి ఉంటుంది. అంటే సిఎన్జి అనేది మనకి రావడం జరుగుతుంది. ఒక్కొక్కసారి ఎలా కూడా సిఎన్జి ఈ మధ్యన మనకి సిఎన్జి వాడుతున్నారు. కారు పెట్రోల్, అదే పెద్ద పెద్ద కార్లలో, అలాగే మా ఆటోలకి సిఎన్జి వాహనాలు మనకి వస్తున్నాయి. ప్రస్తుతం పొల్యూషన్ తగ్గించడానికి ఈ సిఎన్జిని ఎక్కువగా మనకి వినియోగిస్తున్నారు. ఓకేనా? నెక్స్ట్, సాధారణంగా మంటలను ఆర్పుటకు ఎక్కువగా వాడునది. మంటలను ఆర్పే వాయువు ఈజీగా చెప్పేయచ్చు. ఏంటది? Carbon dioxide.
ఇక్కడ వాయువు అన్నారా? అనలేదు. ఏమన్నారు ఇక్కడ? అలాగే నేను ఫస్ట్ కార్బన్ డైఆక్సైడ్ పెడితే మీరు కార్బన్ డైఆక్సైడ్ పెట్టేయకూడదు. ఏంటి క్వశ్చన్ అర్థం చేసుకోవాలి. ఏమిచ్చారు? The most common fire extinguisher. సాధారణంగా మంటలను ఆర్పడానికి ఎక్కువ వాడిని మనం ఏం చేస్తామని అడిగారు. ఇక్కడ దేని వాడతాం? అందరి దగ్గర కార్బన్ డైఆక్సైడ్ సిలిండర్లు ఉంటాయి, ఉండవు కదా. ఏముంటుంది ఎక్కువగా? వాటర్ ఉంటుంది. So water is the correct answer. ఓకేనా? ఒక్కోసారి ఇలాగ చిన్న చిన్న కన్ఫ్యూజన్ క్వశ్చన్లు వస్తాయి. మొత్తం చదువుకొని జాగ్రత్తగా. ఎక్కువ వాడిందంటే వాటరే మనం వాడతాం కాబట్టి కరెక్ట్ ఆన్సర్ వాటరు మీరు చక్కగా పెట్టేసుకోవచ్చు. ఓకేనా? Next the last one, ideal fuel has dash calorific value. ఉత్తమ ఇంధనం కెలోరిఫిక్ విలువ డాష్గా ఉంటుంది. మీ text book sixth class text బుక్లో మనకి ఇక్కడ మెటీరియల్ ఇచ్చారు. దీనికి సంబంధించి కెలోరిఫిక్ వాల్యూస్ ఉన్నాయి, టేబుల్స్. ఈ టేబుల్స్ మీకు గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది. ఏంటంటే కెలోరిఫిక్ వాల్యూ మనం ఇంక్రీజ్ అయ్యి కొద్దీ బెస్టే కదా. ఉదాహరణకి ఇక్కడ చూద్దాము, హుడ్ కోల్ మనకు తెలుసు, అలా హుడ్ తెలుసు, కర్రను వాడాము. కర్ర వాడితే ఎంత కెలోరిఫిక్? సెవెంటీన్ థౌజండ్, పదిహేడు వేలు ఉంది. సిఎన్జి వాడుతున్నాం కదా ఫిఫ్టీన్ థౌజండ్. అంటే కెలోరిఫిక్ వాల్యూ ఏది బెస్ట్ మనకి అర్థమైపోతుంది. C N G, L P G, L P G fifty five. So ఇదే కదా మనం వాడేది. దీని వాల్యూ కంపేర్ చేయండి, హుడ్డు కోలు వాటిని మిగతా వాటిని పోలిస్తే మనం ఏది బెస్ట్? ఎల్పిజి కదా వాడతాము. కాబట్టి కెలోరిఫిక్ విలువ ఏది ఎక్కువ ఉంటే అది మనకి బెస్ట్. ఓకేనా? కెలోరిఫిక్ విలువ ఏది ఎక్కువ ఉంటే అది మనకి మంచి ఇంధనం అనగా బా ఐడియల్ ఫ్యూయల్గా మనం వాడచ్చు అనమాట. ఈ టేబుల్ కూడా మీరు గుర్తుపెట్టుకోండి, చక్కగా చేసేయండి. ఓకేనా? మరి మీరు nmms చక్కగా ప్రిపేర్ ప్రిపేర్ అవుతున్నారని అనుకుంటున్నాను. మీకోసం అప్పుడప్పుడు వీడియోలు చేస్తూనే ఉంటాను మీ పరీక్ష అయ్యే వరకు. Thank you. మరి నా నా యొక్క వీడియోలు చూడాలంటే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. ఓకేనా? All the best. Thank you.